ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్యను గంజాయి ముఠా అత్యంత దారుణంగా హత్య చేసిందని, హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని వామపక్షాల నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెంచలయ్య హత్యను తీవ్రంగా ఖండిస్తూ సిపిఎం అనుబంధ సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు బంద్ చేపట్టారు. నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద గంజాయి మహమ్మారి దిష్టిబొమ్మను నేతలు దగ్ధం చేశారు. నగరంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. బంద్ని ప్రశాంతంగా జరుపుకోవాలని, ప్రజలకు ఆటంకం కలిగిస్తే ఊరుకోమని సీఐ చిట్టెం కోటేశ్వరరావు హెచ్చరించారు. దీంతో ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా నగరంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిరసనకారులపై పోలీసులు లాఠీచార్జీ చేశారు. సిపిఎం నేత కత్తి శ్రీనివాసులను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. గంజాయిని తరిమికొట్టాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో పలు స్కూల్స్ యాజమాన్యాలు స్వచ్ఛందంగా సెలవులు ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాబు ఆగా ఆగా ఆటో ఆగు. చుట్టూరు కాదు, ఏడు చాలు ఏడు చాలు. రండి రండి రండి. నువ్వు ఆటో నువ్వు ఆగా. ఇక్కడ ఇక్కడ ఆగిపోదాం.
చేస్తా ఉన్నది. ఈ డ్రగ్స్ గంజాయి మహమ్మారిని మనం అందరం కూడా దానం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ డ్రగ్స్ గంజాయి మహమ్మారిని
డ్రగ్స్ వెంటనే అరికట్టాలి. డ్రగ్స్ గంజాయి వెంటనే, గంజాయి మహమ్మారిని వెంటనే శిక్షించాలి. డ్రగ్స్ గంజాయి గ్యాంగులను కఠినంగా, డ్రగ్స్ గంజాయి గ్యాంగులను కఠినంగా, పెంచలయ్యను దారుణంగా హత్య చేసిన డ్రగ్స్ గంజాయి గ్యాంగులను కఠినంగా, పెంచలయ్యను హత్య చేసిన డ్రగ్స్ గంజాయి గ్యాంగులను కఠినంగా
వెంటనే అరికట్టాలి. డ్రగ్స్ గంజాయి ముఠాను వెంటనే అరికట్టాలి. డ్రగ్స్ గంజాయి ముఠాను వెంటనే అరికట్టాలి. డ్రగ్స్ గంజాయి ముఠాను వెంటనే.
మహమ్మారిని వెంటనే
బంధిస్తుంది. దానికి
చిన్న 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 చిన్నగా
అఖిల పక్షాలు కూడా మద్దతు పలికాయి. ఇప్పుడు ఇంకా కాసేపు జరిగితే వివిధ పార్టీలు కూడా ఇక్కడ వచ్చి ఈ బంద్లో పాల్గొంటాయి. బంద్ అంటే మేము ఒక్కరే చేయటంలా, రాజకీయ పార్టీలన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకందరూ కోఆపరేషన్ ఇచ్చినప్పుడు సిపిఎం పార్టీ బంద్ చేస్తున్నప్పుడు అంటే గంజాయిని అరికట్టాలనేసి, అదేవిధంగా గంజాయి స్మగ్లర్స్ పెంచలయ్య గారిని అన్యాయంగా హత్య చేసినందుకు బంద్ చేస్తా ఉంటే ఇక్కడ
సార్, అది కాదు అడుగుతుంది బంద్. అసలు టాపిక్ మాట్లాడతారు, వేరే మాట్లాడతారు. నేనంటే మన ట్రాఫిక్ ఆపేది ఉందా? బంద్లో ట్రాఫిక్ ఉందా?
అదే
సార్ బంద్ అంటే ఇంకేంది సార్, ట్రాఫిక్ ఆపుకోకుండా ఉంటారా?
లేదు. ఏంటండి వినండి సార్,
అసలు బంద్కు అర్థమైంది మీరు చెప్తే.
ఒక గంట అయినా ఉంటది కదా ఒక ట్రాఫిక్ అనేది.
వెనక అంబులెన్స్ ఉంది.
అది చెప్పాము సార్ మేము, అది పనిగా మైక్లో కూడా చెప్పాము సార్, అంబులెన్స్ సపరేట్ పంపిస్తాం
మేము పంపారు, ఆడ పంపారు లేదు, నేను వచ్చింది అందుకని.
అంబులెన్స్ దారిస్తా ఉన్నాం, మీరు అదొక పూచి చేసి ఇచ్చిన చేస్తున్నారు సార్ మీరు.
ఏమండి వినండి, మీరు ప్రశాంతంగా వినండి, మీరు ప్రశాంతం చేసుకోండి.
అది
మీ బంధుని పబ్లిక్ ఏకీభవించాలి, ఆపుతున్నారని. మీరు అంతేగాని పోయే పబ్లిక్ అంతా ఆపుతానంటే అబ్స్ట్రక్షన్ అయితే అన్నసరి గారి శ్రీనివాస్ చెప్పాను నేను, వచ్చి పక్కన చూడని
సార్.
సార్
చెప్పాను.
ఎమర్జెన్సీ అంటే మనం అంబులెన్స్ ఎందుకు మాకు తెలియదు
అదే ప్రత్యేకంగా కదా సార్,
వినండి, మీరంటే
సార్, మీరు చెప్పిందాక మాకు తెలియదు అంబులెన్స్ ఆపేమని.
అన్ని బంధువులు కూడా, అన్ని రాజకీయ బంధువులు కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే మంచిది సార్.
100%
అదే విధంగా మా బంధుకు మటుకు మీరు ఇచ్చిన చేసేదానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు,
ఇంక రక్షణ ఏముంది అసలు? ఇంకా రక్షణ ఏముంది? ఇంకా పోలీసు రక్షణ ఏముంది సార్?
ట్రాఫిక్ ఆపడానికి లేదు,
చేసినారు.
పోలీసు రక్షణ ఏముంది? ఇంకా
షాపులు ఆపుకోండి తప్పులేదు, స్కూల్లో ఆపుకుంటున్నారు తప్పులేదు,
గంజాయి మాఫీలు కనీసం పోలీసులు కూడా గౌరవించలేకుండా, పోలీసుల మీద కూడా
గంజాయిలు మనుషులు చంపినవాడిని చేయకుండా ఉంది.
పోలీసులను భౌతిక దాడులు చేసి మీరు ఏం చేయాలనే పరిస్థితుల్లో మేము దానికి కూడా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటే
పోలీసుల మీద కూడా తిరగబడ్డ గంజాయి మాఫీలు
వాళ్ళు ఏం చేయాలి మా తెలుసా? నిన్న మీకు తెలిసి ఏం చేసాము, ఇంకా మేము మాట్లాడితే బాగోదు.
పట్టుకున్నా కొట్టలేదు, దాని గురించి కాదు, మాఫియాను అరికట్టలేకపోయి.
ఇంకా ఆ కామాక్షి ఏం చేసామో తెలుసు, అంతా తెలుసు మీకు. ఈ సపోర్ట్కి వస్తున్నాము, మీరు కూడా మా సపోర్ట్కి ఉన్నారు. వెనక అంబులెన్స్ ఉన్నప్పుడు పక్క పని
సార్
సార్ అంబులెన్స్
మధ్య
వాస్తవంగా సార్ అంబులెన్స్ గురించి తెలియదు సార్, మీరు చెప్పిందా మాకు తెలియదు.
అని బూచి చేయించా సార్. అసలు అంబులెన్స్ మీరు చెప్పినట్టు ఒక అంబులెన్స్ కూడా రాలా.
మేము మైక్లో కూడా మేము దారి మళ్ళిస్తాము.
అంబులెన్స్
నెల్లూరు వరస్ట్ అయిపోయింది. నెల్లూరు అంత దరిద్రం ఏడలేదు. ఇంకా నెల్లూరు పట్టిన దరిద్రం ఇది. పోయి గంజాయి వాళ్ళు పట్టాలి, గంజాయి వాళ్ళని పట్టుకోవాలా, అది న్యాయం చేయాలా.
రండి.
జనాలు పట్టుకోవాలి పోయి, ఎడకాల జనాల్ని కొట్టాలా.
ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రజలు, వ్యాపారులు, హోటల్ యజమానులు, విద్యా సంస్థలు మొత్తం స్వచ్ఛందంగా మూతపడ్డాయి. కారణం ఏంటంటే నెల్లూరు జిల్లాలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లా ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. గంజాయి గ్యాంగు, డ్రగ్స్ మాఫియా ఈరోజు పేట్రేగిపోయి నెలకి 3-4 హత్యలు అనేటటువంటి పలు చోట్ల జరుగుతూ ఉన్నవి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు నెల్లూరు జిల్లా బంద్ జరుగుతూ ఉంది. అత్యంత కిరాతకంగా నెల్లూరు కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు వద్ద కామ్రేడ్ పెంచలయ్య, సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుడు, ఆ ప్రాంతంలో డ్రగ్స్ గంజాయి లేకుండా చేయాలని స్థానిక ప్రజలందరితో కలిసి అవగాహన సదస్సులు డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పెంచలయ్యని కాపుకాచి అత్యంత కిరాతకంగా తన కన్న బిడ్డల కళ్ళ ఎదుటే ఈరోజు హతమార్చారు. దానికి నిరసనగా, గంజాయి డ్రగ్స్కి నిరసనగా ఈరోజు ఇక్కడ ఆందోళన జరుగుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు ఈ రోజుకి అది జరిగి 3 రోజులు అవుతుంటే ఇంతవరకు ఒక్క ప్రకటన అంటే ప్రకటన చేయలేదు. నెల్లూరు జిల్లా అట్టుడిగిపోతూ ఉంది. నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఈ పరిస్థితులు ఏ విధంగా మారాలి, ఈ పరిస్థితుల మధ్య మేము ఎలా జీవించాలని చెప్పి భయాందోళనలో బతుకుతూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పట్టలేదు, ఉప ముఖ్యమంత్రికి పట్టలేదు, అదేవిధంగా హోంమంత్రికి పట్టలేదు. దానికి తోడు శాంతియుతంగా మేము ఆందోళన బంద్ నిర్వహిస్తూ ఉంటే పోలీసులను పిలిపించి మమ్మల్ని రోడ్ల మీద ఇచ్చి ఈరోజు అన్యాయంగా అరెస్టులకు పాల్పడతా ఉన్నారు. ఇది ఏంది? దీనికి అర్థం ఏమిటి? వీళ్ళు గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తున్నారా? డ్రగ్స్ మాఫియాకి సపోర్ట్ చేస్తున్నారా? పరోక్షంగా ప్రత్యక్షంగా ఈరోజు ఈ పాలకుల మద్దతు ఉండడం వల్లే ఈ డ్రగ్స్ గంజాయి గ్యాంగులు ఈ విధంగా రెచ్చిపోతా ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వం నెల్లూరు జిల్లా ప్రజల యొక్క ఆవేదనని, నెల్లూరు జిల్లా ప్రజల యొక్క భయాన్ని అర్థం చేసుకుని ఈ డ్రగ్స్ మాఫియా, ఈ గంజాయి గ్యాంగులను అరికట్టాలి. ప్రతి ఒక్కరి చేతుల్లో కత్తులుంటున్నాయి, ఇచ్చల విడిగా దాడులు చేస్తూ ఉన్నారు. పసిబిడ్డల మీద, మహిళల మీద, దారిని పోయేటటువంటి మనుషుల మీద ఈరోజు పేట్రేగిపోయి ప్రాణాలు బలికొంటా ఉన్నారు. ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తూ మౌనం వహించడం అనేటటువంటి దాన్ని మేము వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, యావత్ ప్రజానీకం ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ ఈరోజు ఈ నెల్లూరు జిల్లా బంద్ చేస్తా ఉన్నది. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించని పక్షంలో ఈ ఆందోళన మరింత ఉధృతం, తీవ్రతరం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
కొండమ్మ నా పేరు, స్త్రీ ముక్తి సంఘటన జిల్లా కార్యదర్శిని. అమరుడు కె పెంచలయ్య గారికి ముందు జోహార్లు తెలుపుతూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి ప్రకటిస్తూ, ఈ డ్రగ్ అలాగే గంజాయి ముఠాలు గత 2 నెలలుగా నెల్లూరు మొత్తం శాంతియుతంగా ఉండే నెల్లూరుని, సింహపురి పట్టణాన్ని ఈరోజు హత్యలతోటి నింపారు. మొన్నటికి మొన్న చిల్లర డబ్బుల కోసం జంట హత్యలు చేసి చేపలను చంపారు. జాఫర్ ఖాన్ దాంట్లో పడేశారు. ఈరోజు తన పిల్లల ముందే భయానకమైన దారుణంగా ప్రజా కళాకారుడు కె పెంచలయ్య గారిని చంపడం స్త్రీ విముక్తి సంఘటనగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గంజాయి ప్రతిరోజు, గతంలో మద్యం గురించి పేపర్లు వచ్చేది, ఇప్పుడు ప్రతిరోజు గంజాయి వార్తలేని ఏ రాష్ట్ర ట్యాబ్లాయిడ్ కానీ జిల్లా ట్యాబ్లాయిడ్ కానీ లేకుండా లేదు. అందులో ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో కూడా మనం ఇట్లాంటి వాటిని చూస్తున్నాం. మొన్నటికి మొన్న పోలీసులు దొక్కిచ్చేశారు, నిన్నటికి నిన్న ఇట్లా హత్యలు చేసి పొట్టను పెట్టుకున్న ఈ తీరుని ఉన్నతాధికారులు అట్లాగే రాజకీయ నాయకులు వీటిని ఖచ్చితంగా నిషేధించడానికి కావాల్సిన చర్యలు ముందు వర్కౌట్ చేయాలి. కేంద్ర రాష్ట్ర హోంమంత్రి దీని మీద తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉంది.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.